మా ధన్విక కిటికీతో మాట్లాడుతుంది. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడున తీశాను. ధన్విక చెప్పు ముచ్చట కిటికీ అమ్మకు చెప్పు తల్లి. కిటికీ అమ్మకు లాల్ తాపిస్తావా? అవునా, లాల్ తాపిస్తావా? లాల్ తాపిస్తావా మీ కిటికీ ఫ్రెండ్కు? ఎక్కిలు పట్టినా నీకు? మీ ఫ్రెండ్ తాగిపిమంటున్నావా? మాట్లాడు బేటా. ఆడ పెద్ద బాటలు ఉంది, తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది. చిన్న బాటలు తీసుకుంది, పెద్ద బాటలు తీస్తుందంట. తీసింది, పడేసింది. అవి చిన్నది కూడా పడేసి పెద్దది తీస్తుంది. పెద్దది తెచ్చింది. ఇప్పుడు తీస్తుంది ఇక. చిన్నది తీసుడు అయిపోయింది. చిన్నది టికెట్ కొట్టేసింది, పడేసింది. ఎందుకో మళ్ళీ కిందికి వచ్చింది, అద్దాల్లో పడేసింది, అది పడేసింది. ఇప్పుడు ఇది తీద్దామని ప్రయత్నం చేస్తుంది. పెద్దది పెద్దదాని నిండా నీళ్ళుని కాళ్ళ పచ్చడి అయిపోతుంది. కాళ్ళ మీద వేసుకుంటే నేను పట్టుకున్నాను, రావట్లేదు. నేను పట్టుకున్నాను కదా, చిన్న బాటిల్ పడేసి మళ్ళీ పడేసింది, మళ్ళీ కిటికీ మీద పెట్టేసింది, మళ్ళీ కింద పడేసింది.
అమ్మ, టైం కాదు.
అయ్యో అంటుంది, కాలు పచ్చడి అవుతుంది అది కాలు మీద వేసుకుంటే. ఏమనుకుంటుంది ధన్విక? ఇదంటే చిన్నగా ఉంది, ఏం కాదు. చిన్నగా ఉన్నా నీ కాలు మీద పడితే పచ్చడి అవుతుంది, పెద్ద అయితే ఫుల్ పచ్చడి అవుతుంది. డిగి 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 ధన్విక, డిగి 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 మాట్లాడు, ఇగో మాట్లాడు, పాట పాడు. మూత రావట్లేదా? ట్రై చేస్తున్నావా? ట్రై చేయి, ట్రై చేయి. గదే. అబ్బా ఏం ట్రై చేసినవే? వచ్చిందా? వచ్చిందా మూత? రాలేదా? రావట్లేదా? వస్తలేదా? అంటే వస్తుందా? అట్లా అంటే వస్తుందా? ఓ మళ్ళీ కిటికీ కాడికి వెళ్ళిపోయింది రోయ్, మళ్ళీ కిటికీ కాడికి వెళ్ళిపోయింది, మళ్ళీ పెద్ద బాట తీస్తుంది. రాదు, నేను పట్టేసుకున్నా, రాదు రాదు రాదు. బాపా అమ్మో అమ్మో అమ్మో.
అబ్బా, మళ్ళీ లేచింది, మళ్ళీ బాటిల్ కోసం లేచింది, మళ్ళీ కూర్చుంది. నా అద్దాల డబ్బా తీసింది మళ్ళీ. మళ్ళీ వేస్తుంది, మరి చిన్న బాటలు తీసింది. మళ్ళీ కూర్చుంది, మళ్ళీ చిన్న బాటలు తీస్తుంది. ఇదే పని కదా ధన్విక.